నలుపు ఎరుపు కలిసిన రంగు గల శరీరం కలవాడు. ఆ నీలలోహితుడు బ్రహ్మదేవుడి శరీరం నుంచి పుట్టాడు. నీలలోహిత ఈ పేరు మనం వింటూ ఉంటాం. శివుడికి ముఖ్యమైన పేర్లలో నీలలోహిత అనే పేరు. ఇది ఎరుపు నలుపు కలిసిన శరీరం, ఆయన వర్ణం అట్లా ఉంటుంది. కానీ శివుడికి శివలింగానికి అలంకారం చేస్తారు. ఈ రకమైన అలంకారం చేస్తే ఆయనకి చాలా ఇష్టం. శివుడి భాగం కానీ అమ్మవారి భాగం కానీ ఎర్రగా నల్లగా అట్లా అలంకారం చేయటం అర్ధనారీశ్వర స్వరూపంగా ఆయనకి అది చాలా ఇష్టమైన వర్ణం. ఆయన ఆ ప్రకారంగా జన్మించారు. ఆయన ఆ ప్రభు ఒడిలో కూర్చుని సుస్వరంగా ఏడుస్తున్నాడు. అది కూడా శృతిలో ఏడుస్తున్నాడు, స్వరంలో ఏడుస్తున్నాడు ఆయన. ఏ శృతో మరి తెలియదు, సీనా డీనా జీనా, ఏ శృతి అయితే ఆ శృతి. ఆయన ఏ శృతి చూపిస్తే ఆ శృతిలో ఏడుస్తున్నాడు ఈ పిల్లవాడు. ఆ ప్రకారంగా అప్పుడు ఆ బ్రహ్మదేవుడు ఆ బాలుని చూసి, ఎందుకు నాయనా ఏడుస్తున్నావు అని అడిగాడు. అప్పుడు ఆ కుమారుడు, జగత్పతి, నాకు ఇంకా నువ్వు పేరు పెట్టలేదు, అందుకే ఏడుస్తున్నా అన్నాడు. మాట్లాడే వయస్సు వచ్చేంత వరకు పేరు లేదు, ఈ పరిస్థితి, అందుకనే నేను ఏడుస్తున్నా. నన్ను ఏం పిలుస్తారు, ఏం పిలవాలి, అందుకనే ఏడుస్తున్నా అని ఆయన చెప్తే, అప్పుడు నువ్వు ఏడుస్తూ ఉన్నావు కాబట్టి నీకు రుద్రుడు అని పేరు పెడతాను అన్నాడు. జై బలో రుద్రమూర్తికి జై. ఇది పై పై అర్థం. దీనికి విద్యారణ్య స్వామి వారు రుదం ద్రావయతీతి రుద్రహ అని అర్థం చెప్పారు. రుదం రాతీతి రుద్రహ అని ఒక అర్థమైతే, రుదం ద్రావయతీతి రుద్రహ అని అంటే మన ఏడుపుని పారిపోయేలాగా చేస్తాడు కాబట్టి ఆయనకు రుద్రుడని పేరు. అంటే రుద్రస్మరణతో మన ఏడుపంతా పోతుంది అని అర్థం. అంటే ఎటువంటి కష్టమైనా కూడా రుద్రస్మరణతో పారిపోతుంది. అందుకనే స్వామిజీ వారు అతిరుద్రయాగం ఎక్కడ శ్రీశైలం, కాశీ, మైసూర్ ఆశ్రమం అతిరుద్రయాగం చేయించింది కారణం అది. ఈరోజు మనకి అతిరుద్రయాగ ప్రసాదం కూడా అదే. మనందరి దుఃఖాన్ని పరిహారం చేసేవాడు రుద్రుడు. అది ఆయా స్థాయిని బట్టి దుఃఖం. అది సత్వగుణంతో వచ్చిందా, రజోగుణంతో వచ్చిందా, తమోగుణంతో వచ్చిందా, అది ఆయా స్థాయిని బట్టి ఆ స్థాయికి తగ్గట్టుగా ఆయన ఆ దుఃఖాన్ని పరిహారం చేస్తాడు. అందువల్ల నీకు రుద్రుడు అని పేరు పెడుతున్నాను, ధైర్యం తెచ్చుకో, ఏడవద్దు అని ఆయన ఆ పిల్లవాడికి చెప్పాడు. అప్పుడు బ్రహ్మదేవుడికి క్రమంగా 8 సార్లు ఏడ్చాడు కాబట్టి రుద్రుడికి ఇంకా 7 పేర్లు పెట్టాడు, అదొకటే కాదు. తరువాత ఈ 8 మంది 8 స్థానాలు భార్యాపుత్రుల్ని కూడా ఆయన ప్రసాదించాడు. వాళ్ళెవరు? భవ, శర్వ, ఈశాన, పశుపతి, భీమ, ఉగ్ర, మహాదేవ, రుద్ర.
ఈ 8 రూపాలు కూడా ఆయన ఆ సందర్భంలో పేర్లు పెట్టాడు. అదే ప్రకారంగా వీళ్ళకి శరీరాల్ని కూడా ఆయన ప్రసాదించారు 8 మందికి. ఎవరు ఆ శరీరాలు అంటే సూర్యుడు, సూర్యుల్లో ఉండే రుద్రుడు. అందుకనే ఆహుతులు సమర్పణ చేసినప్పుడు రుద్రహోమంలో ఏమంటారు, మీరు కూడా విన్నారుగా, చెప్తూ ఉంటారు, ఆదిత్యాత్మకాయ రుద్రాయేదన్న మమ అని చెప్తారు. పంచభూతాలు, అలాగే ఆయన అష్టమూర్తి, అష్టమూర్తి రజా జైత్రి లోకయాత్ర అనలేదా మనకి? ఆ అష్టమూర్తి, ఈ పంచభూతాలతో పాటుగా 3 మూర్తులు, జలము, పృథ్వీ, అగ్ని, వాయువు, ఆకాశము, దీక్షితుడైన విప్రుడు, యజ్ఞ దీక్షితుడైన విప్రుడు, ఆ యజ్ఞాలు చేసిన విప్రుడు, సోముడు అనే 8 స్థానాల్ని ఆయన ప్రకటించి ఇచ్చాడు. ఈ 8 స్థానాల్లో మీరుండండి అని చెప్పి. సువర్చలా తథైవోమ వికేశీ చాపరా స్వధ స్వాహా దిశస్తథా దీక్ష రోహిణీ చ యథాక్రమం. ఎవరు 8 మంది భార్యలు? సువర్చల పేరు ఎక్కడో విన్నట్టుగా ఉందా? ఆంజనేయ స్వామికి ఇదే అయింది. ఆంజనేయ స్వామి చెట్టు మీద కూర్చున్నప్పుడు సీతామ్మవారు ఆలోచిస్తూ, నేను రాముణ్ణి ఎప్పుడూ విడిచిపెట్టి ఉండను, ఎప్పుడూ రాముణ్ణే స్మరిస్తూ ఉంటాను, సూర్యుణ్ణి సువర్చలలాగా అని చెప్పింది ఆవిడ. సువర్చల అంటే సూర్యుడి యొక్క ప్రకాశం. సూర్యుడు ఎక్కడ ఉంటే అక్కడ వెలుగు, ప్రకాశం. సువర్చల అంటే ఆంజనేయ స్వామికి షాక్ తగిలింది. సువర్చల అంటుంది ఈవిడ, తెలుసుగా ఆయన సువర్చల వ్యవహారం అంతా కూడా, సూర్యపుత్రి సువర్చల. ఈ సువర్చలను నువ్వు వివాహం చేసుకుంటావా అని అడిగారు. అది పరాశర సంహితలో కథ. అయ్యో గురుపుత్రి నేను ఎట్లా వివాహం చేసుకుంటానని ఆంజనేయ స్వామి అన్నారు. ఆ సువర్చల పేరు చెప్పేటప్పటికి సువర్చల సీతామ్మవారికి ఎట్లా తెలుసు అని అనుకున్నట్ట మనస్సులో అనుకుని, ఈమె త్రికాల జ్ఞాన సంపన్న, ఈమెకు అంతా తెలుసు, నేను వచ్చినట్టు తెలుసు, నేను ఇక్కడ కూర్చున్నానని తెలుసు ఈవిడికి, సువర్చల వ్యవహారం అంతా ఈవిడికి తెలుసు అని మనస్సులో ఆయన అనుకున్నట్ట. ఇది మనకి ఆంజనేయ చరిత్రలో వస్తుంది, స్వామిజీ వారు కూడా చెప్పారు మనకి. సువర్చల, అలాగే తథైవోమా ఉమా వికేశి స్వధ స్వాహ దిశ దీక్ష రోహిణి అనేవారు 8 మంది రుద్రుల యొక్క భార్యలు సువర్చల. అది మనం అక్కడ అర్థం చేసుకోవాలి. సువర్చల ఆంజనేయ స్వామి అంటే అర్థం ఏమిటి? ఆయన రుద్రాంశ శివాంశ, అందుకనే సువర్చల ఆంజనేయ స్వామి అని. ఆయన అఖండ నిత్య బ్రహ్మచారి. ఎవరు? ఆంజనేయ స్వామి. మరి సువర్చల అంటే ఆయన యొక్క అంతఃశక్తి. ఎలాగైతే అనఘామాత దత్తస్వామి యొక్క యోగశక్తియో అదే ప్రకారంగా ఆంజనేయ స్వామి యొక్క యోగశక్తికి పేరేమిటి? సువర్చల. అంతేగాని మనలాగా ఏ ముహూర్తంలో పెళ్ళయింది ఇట్లా అందుకాదు అది.
ఆయన యొక్క యోగశక్తి, ఆ స్వామి యొక్క యోగశక్తి సువర్చల. అది మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఆ సూర్యుడి పుత్రుల పేర్లు చెప్తాను. శనైశ్చరుడు, శుక్రుడు, లోహితాంగుడు, మనోజవుడు, స్కందుడు, సర్గుడు, సంతానుడు, బుధుడు. ఈ 8 మంది క్రమంగా సూర్యపుత్రులు. ఈ రుద్రుడు ఈ విధంగా సతిని భార్యగా పొందాడు. కానీ ఆ సతి దక్షుడి విషయంలో కోపించడం వల్ల తన దేహాన్ని విడిచిపెట్టింది.